నమస్కారం, welcome to GK News 9.
వెంకట్ ఫౌండేషన్ 10 సంవత్సరాల సెలబ్రేషన్స్ సందర్భంగా కరీంనగర్లోని బాలగోకులం అనాథాశ్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ వెంకట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు 50 మంది రక్తదాతలు రక్తదానం చేశారు. 2014 సంవత్సరంలో మొదలైన వెంకట్ ఫౌండేషన్ ప్రతి సంవత్సరం ఇలాగే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, మా ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలలో ఉచిత నోట్బుక్స్, బ్యాగ్స్ అందించడం జరుగుతుందని, అలాగే మా వెంకట్ ఫౌండేషన్ ద్వారా 40 మంది తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకి ఉచిత విద్యతో పాటు ఉచిత నివాసం కల్పిస్తామని వెంకట్ ఫౌండేషన్ చైర్మన్ వెంకట్ తెలియజేశారు. మా ఫౌండేషన్ స్థాపించి 10 సంవత్సరాలైన సందర్భంగా ఫౌండేషన్లో ఉన్న పిల్లలతో ఆనందాన్ని పంచుకున్న ఫౌండేషన్ నిర్వాహకులు. ఈ యొక్క కార్యక్రమంలో వెంకట్ ఫౌండేషన్ చైర్మన్ వెంకట్తో పాటు రక్తదాతలు పాల్గొన్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. This is anchor Monica. So please do subscribe to GK News 9.
వెంకట్ ఫౌండేషన్ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కరీంనగర్ వారికి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేసి మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు కూడా వారు తెలియజేయగానే క్యాంప్ చేసి మాకు సహాయం చేస్తున్నారు. వారికి సర్వదా కృతజ్ఞత చేస్తున్నాం. రక్తదానం అనేది చాలా మంచి దానం, ఎటువంటి ఖర్చు లేని దానం. మన శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది. దానిలో మనకు బ్రతకడానికి కావాల్సింది 4 నుంచి 5 లీటర్లు మాత్రమే. ఒక 1000 ml అంటే 1 లీటర్ ఎక్స్ట్రా ఉంటుంది దేవుడు మనకి ఇచ్చింది. దాంట్లో మనం తీసుకునేది 350 to 450 ml మాత్రమే తీసుకుంటున్నాం. కాబట్టి శరీరానికి ఎటువంటి నష్టం జరగదు. దానివల్ల ఇంకా లాభమే ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా కానీ, డయాబెటీస్ తగ్గకుండా కానీ, హైపర్టెన్షన్ తగ్గకుండా కానీ ఇటువంటి హెల్ప్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మంచి. ఇలాగే ఈ బ్లడ్ మేము తీసుకుపోయిన తర్వాత బ్లడ్ బ్యాంక్లో HIV, hepatitis B, hepatitis C, malaria, VDR ఇటువంటి టెస్టులు చేసి ఎవరికైతే నెగిటివ్ ఉంటేనే వారి బ్లడ్లే మేము యూజ్ చేస్తాం. ఒకవేళ పాజిటివ్ ఎవరికి ఉన్నట్టయితే వారికి పర్సనల్గా ఫోన్ చేసి ఇట్లా ఉంది అని చెప్పి కౌన్సిల్ చేసి ఎక్కడెక్కడైతే పోవాలనో అక్కడ ట్రీట్మెంట్ కోసం కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇచ్చిన వారికి మేము సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఒక కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు ద్వారా సంవత్సరం లోపల వారికి ఎవరికైతే అవసరం ఉన్నదో, వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉన్నా కూడా మేము ఒక రక్తం యూనిట్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి ముందు ముందు చేయాలని కోరుకుంటూ ముగిస్తాం. Thank you.
వెంకట్ ఫౌండేషన్ కరీంనగర్ వజ్రన్ గ్లోరియస్ 10 10 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను పురస్కరించుకొని ఈరోజు ఏప్రిల్ 20, 2024 రోజున సెలబ్రేషన్స్ చేస్తుంది. అందులో భాగంగా మార్నింగ్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది రెడ్ క్రాసెస్ అసోసియేషన్ వారితో సౌజన్యంతో. ఈవినింగ్ ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్ మరియు ఆనరబుల్ హైకోర్టు జడ్జి గారు మరియు ఇతర ప్రముఖులంతా కూడా ఈ ప్రోగ్రాంకి ఇచ్చేస్తున్నారు. వారి వారు వచ్చిన తర్వాత ఒక అఫీషియల్ ప్రోగ్రాంలో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, స్పీచెస్ మరియు ప్రత్యేక సావనీర్ కూడా విడుదల చేస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా వెంకట్ ఫౌండేషన్ అనేక రకాలైన ఆబ్జెక్టివ్స్ మీద పనిచేస్తుంది. మొదటగా ఎడ్యుకేషన్ యాక్టివిటీ మీద చేస్తున్నాం. దానిలో భాగంగా గత 10 సంవత్సరాల్లో ప్రభుత్వ స్కూళ్ళల్లో మనము 3 లక్షలకు పైగా నోటు పుస్తకాలు ఎస్ఎస్సి స్టూడెంట్స్కు పంచడమైనది. తర్వాత రెండవది, గత 3 సంవత్సరాల నుంచి వెళ్ళి విద్యా పురస్కారాలు ఇస్తున్నాం. సిరిసిల్ల మరియు కరీంనగర్ జిల్లాలో ఎస్ఎస్సి 10 జీపీఏ వచ్చినటువంటి ప్రభుత్వ స్కూల్ విద్యార్థులందరికీ మనకు గోల్డ్ మెడల్స్ మరియు ప్రోత్సాహక బహుమతులు కూడా ఇస్తున్నాము. Then రెండవది ఎన్విరాన్మెంటల్. అందులో మనము ప్రభుత్వం అసోసియేషన్తో పల్లె ప్రకృతి వనాలు మరియు మన ప్రత్యేక సందర్భాలలో చెట్లు నాటే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. Then మూడవది వెల్ఫేర్. అంటే మనం బాలగోకులం అనేటువంటి ఒక ఆర్ఫనేజ్ స్థాపించడం జరిగింది 12 గుంటల ప్లేస్లో. అందులో ఇప్పుడు ప్రస్తుతం 30 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళందరికీ విద్య, ఉచిత భోజన వసతి మరియు వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తూ వాళ్ళను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నాకు ఇంకొకటి యూత్ ఎంపవర్మెంట్లో భాగంగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంపాక్ట్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సౌజన్యంతో 3 సార్లు ఇప్పటివరకు ఇంపాక్ట్ అనే ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం 2500 మంది students, engineering students, medical students, degree students participate అవుతున్నారు. రోజుకు 8 మంది చొప్పున 24 నుంచి 25 మంది ప్రత్యేకమైనటువంటి ఎక్స్పర్ట్స్ కెరీర్ గైడెన్స్ మీద వారికి అవసరమైనటువంటి అనేక నైపుణ్యాల మీద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అది కూడా మన కరీంనగర్ జిల్లాకి ఎంతో ఉపయోగపడుతుంది విద్యార్థులందరికీ. ఇలా మనము వెంకట్ ఫౌండేషన్ నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.